Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఆదర్శ పాఠశాలలకు సంబంధించి ఆరో తరగతి ప్రవేశ ప్రకటన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకే, మీ చుట్టుపక్కల ఎవరైనా సరే ఈ యొక్క ఐదో తరగతి కంప్లీట్ చేసి ఆదర్శ పాఠశాలలో చదవడానికి ఆసక్తి ఉన్న పిల్లలకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి, యూజ్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని నూట అరవై నాలుగు ఆదర్శ పాఠశాలలో రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరానికి గాను ఆరో తరగతి ప్రవేశ ప్రకటన అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అర్హత ఏంటంటే సంబంధిత జిల్లాలో ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఐదో తరగతి చదివే విద్యార్థులు అర్హులన్నమాట. చూడండి క్వాలిఫికేషన్ మరొకసారి, సంబంధిత జిల్లాలో ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఐదో తరగతి చదివే విద్యార్థులు అర్హులు అని చెప్పి సమాచారం ఇచ్చారు. ఓకే, సో ఎవరైనా సరే ఐదో తరగతి చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. వయసు చూసినట్లయితే ఓసీ బీసీ అభ్యర్థులు ఒకటి తొమ్మిది రెండు వేల ఏడు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల తొమ్మిది ఆ యొక్క టైమింగ్ మధ్యలో ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఒకటి తొమ్మిది రెండు వేల ఐదు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల తొమ్మిది ఈ యొక్క ఏజెస్ మధ్యలో జన్మించి అయితే ఉండాలి. ఓకే, ఎంపిక చూసినట్లయితే మనకు ఒక ప్రవేశ పరీక్ష అనేది కండక్ట్ చేస్తారు. ఆ యొక్క ప్రవేశ పరీక్షలో ఎవరైతే మనకు మంచి స్కోర్ అనేది సాధించడం జరుగుతుందో ఆ యొక్క ఖాళీలకు అనుగుణంగా మనకు లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. ఓకే, తర్వాత ఆన్లైన్లో పరీక్ష రుసుము చెల్లింపు తేదీలు చూస్తే పది ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి పదకొండు రెండు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మీరు ఆన్లైన్లో మనీ పేమెంట్ అనేది చెల్లించవచ్చు. ప్రవేశ పరీక్ష ఎప్పుడు ఉంటుందంటే ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ఈ యొక్క ప్రవేశ పరీక్ష అనేది ఉండబోతుంది. గమనికి సంబంధించి చూస్తే మీరు పూర్తి వివరాలకు సంబంధించి ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ కానీ ఎంఈ కానీ సంప్రదించవచ్చు అని చెప్పి అన్నారు. ఇక్కడ మీరు వెబ్సైట్ తాలూకు లింక్ కూడా చూడవచ్చు. సేమ్ ఇదే విధంగా మీరు టైప్ చేసినట్లయితే మీరు వెబ్సైట్లోకి అయితే వెళ్ళగలుగుతారు. ఓకేనా? సో ఎవరైతే ఈ యొక్క ఐదో తరగతి కంప్లీట్ చేయబోతున్నారో వీరందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయండి. సో ఆదర్శ పాఠశాలలో కూడా మంచి ఎడ్యుకేషన్ అనేది మనకు లభించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగం అయితే చేసుకోండి. నూట అరవై నాలుగు ఆదర్శ పాఠశాలలు అంటే మనకు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో తప్పకుండా మీ ప్రతి గ్రామంలో ఉన్న విద్యార్థులకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. Okay, so thank you, thanks for watching this video.